నిజం అనేది బెడ్రూమ్లోంచి బయటకు వచ్చేసరికి అబద్ధం ఊరంతా తిరిగేసి వచ్చేసిందట. ఈ రోజుల్లో ప్రవచనాలు చెప్పే వాళ్ళంటే ప్రజలు ఎవరు ఇష్టపడట్లేదు, ఆ టీవీలు చూడట్లేదు. ఇదే సెన్సేషనల్ న్యూస్, ఎవడెవడినో చంపాడనో నరికాడనో, లేదంటే వల్గారిటీకి సంబంధించిన కామెడీ స్కిట్స్ జబర్దస్త్ లాంటివి. సో వల్గారిటీ ఎక్కువ ఉంటుంది. సో వాటిని జనాలు ఎక్కువగా ఇష్టపడుతున్నారు, సెన్సేషనల్ న్యూస్లే ఇష్టపడుతున్నారు. ఆయా రాజకీయాలు, రాజకీయ పార్టీలు, రాజకీయ పార్టీలకు కొమ్ము కాసే కొన్ని టీవీ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్రచారం చేసే వాటిని ఎక్కువగా నమ్ముతున్నారు జనాలు. ఈ రాజకీయ నాయకులు కూడా వాళ్ళు చెప్పే వాటికి సో గణాంకాలకి చాలా తేడా ఉంటుంది, చాలా వ్యత్యాసం ఉంటుంది. ఎప్పుడైతే గణాంకాలు అనేవి బయటపడతాయో వాళ్ళ మీద ఉన్న క్రెడిబిలిటీ పోతుంది, వాళ్ళ గాలి తుస్సుమని పోతుంది, పరువు పోతుంది. సో jagan 14 లక్షల కోట్లు అప్పులు చేశాడు, రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చేశాడని చెప్పేసి ఇంతకాలం చెప్పిన చంద్రబాబు నాయుడు, ఆయన కుల మీడియా కానీ, లేదంటే ఆయన్ని ఒత్తాసు పలికే కొన్ని మీడియా సంస్థలు కానీ జనాల మైండ్లో ఒక విషబీజాలు నాటారు. కొన్ని రోజుల తర్వాత పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ గారు jagan చేసింది అప్పులు 1,90,000 కోట్లే, లేదా మొత్తం అప్పులు కలిపి 4,90,000 కోట్లు అని చెప్పేసి చెప్పారు. అప్పుడు కూడా వీళ్ళ ఇది మార్చుకోలేదు, వాళ్ళ పద్ధతి మార్చుకోలేదు. సో రీసెంట్గా అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు గణాంకాలు మాత్రమే మాట్లాడాల్సి వస్తుంది. ఆన్ the record మాట్లాడుతున్నప్పుడు గణాంకాలు మాట్లాడాలి. ఆయన మాట్లాడుతూ 9 లక్షల కోట్లు మాత్రమే అప్పులు ఉన్నాయని చెప్పేసి చెప్పారు. మరి ఇంతకుముందు చెప్పిన 14 లక్షల కోట్లు అది అబద్ధమే కదా. జనాలు నమ్మి మీకు ఓట్లు వేశారు, ఓట్ల కోసం ఏమైనా చెప్తానన్నమాట. అంతేకాకుండా రాష్ట్రం నుంచి కంపెనీలు బయటికి పారిపోయాయి, తరలిపోయాయి, వాటి వెనక్కి తీసుకురండి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు నిన్నగాక మొన్న అధికారులకు ఆదేశాలు ఇచ్చారని చెప్పేసి పేపర్లో, టీవీల్లో వార్తలు వచ్చినాయి. కంపెనీలు ఎందుకు తరలిపోతాయి, ఏం జరుగుతుందని? విధ్వంసాలు, దాడులు, పట్టపగలే ఒకరినొకరు నరుక్కోటాలు ఇలాంటివి జరుగుతూ ఉంటే కంపెనీలు ఎవరు రావు, ఏ పెట్టుబడులు ఏవి రావు ఇక్కడికి. ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయినవి బయటకి ఎందుకు వెళ్ళిపోతాయి? సో అంతేకాకుండా 2019 నుంచి 24 వరకు మధ్యలో కొన్ని పెట్టుబడులు అయితే రాష్ట్రానికి వచ్చినాయి. విశాఖపట్నంలో గ్లోబల్ సమ్మిట్ ఒకటి జరిగింది. దేశ విదేశాల నుంచి డెలిగేట్స్ వచ్చారు. మన భారతదేశంలో ఉన్న అత్యున్నత ధనికులైన అంబానీ, అదానీలు కూడా వచ్చారు. వాళ్ళు ఇండియన్ కోస్టల్ కారిడార్లో పెట్టుబడులు పెడతామని చెప్పేసి చెప్పారు. అదానీ వాళ్ళు కూడా కొన్ని పెట్టుబడులు పెట్టారు. దాన్ని కూడా ఎప్పుడు ప్రొజెక్ట్ చేయలేదు. ఈ కుల మీడియా ఏదైతే ఉందో దాన్ని ప్రొజెక్ట్ చేయలేదు.
సో కరోనా టైంలో కూడా GSDP growth రేట్లో ఆంధ్రప్రదేశ్ నంబర్ 1 స్థానంలో ఉంది కరోనా టైంలో కూడా, అంటే jagan mohan reddy గారి టెన్యూర్లో. ఆ తర్వాత రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడులు. సో DBIIT అనే కేంద్ర ప్రభుత్వ సంస్థ ఇచ్చిన నివేదిక ప్రకారం 2024 జనవరి మార్చి మధ్యలో జూలై 15, 2024, అంటే ఈ నెల, ఈ గడిచిన నెల, ఈరోజు 2వ తారీఖు అనుకోండి, గడిచిన నెల జూలై 15, 2024 లెక్కల ప్రకారం ఆయా రాష్ట్రాలకు వచ్చిన హైయెస్ట్ పెట్టుబడులు కోట్లలో 1,02,534 కోట్ల పెట్టుబడులతో మహారాష్ట్ర ఫస్ట్ ప్లేస్లో ఉంది. 36,329 కోట్లతో గుజరాత్ రెండో స్థానంలో ఉంది. 22,580 కోట్లతో ఆంధ్రప్రదేశ్ మూడో స్థానంలో ఉంది. అదానీ సెంటర్ ఒకటి పెట్టబడింది. నేను మాట్లాడుతుంది 3 నెలలకు సంబంధించి, 5 సంవత్సరాలకు కాదు. 2024 జనవరి మార్చి మధ్యలో ఆంధ్రప్రదేశ్కి వచ్చిన పెట్టుబడుల శాతం గురించి మాట్లాడు. పెట్టుబడుల కోట్ల రూపాయలు ఉన్న వాళ్ళు ఆ కోట్ల రూపాయలలో వాళ్ళు పెట్టిన పెట్టుబడుల నివేదిక ఇది. DPIIT అనే కేంద్ర ప్రభుత్వ సంస్థ ఇచ్చిన నివేదిక ఇది. సో ఎప్పుడైతే మనం గణాంకాలు చూస్తామో, గణాంకాలు ఎప్పుడైతే ఆన్ the record అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ గణాంకాలను చెప్తున్నప్పుడు ఏమవుతుందంటే, అప్పుడు జనాలకి ఏమవుతుందంటే అరే పోయాం మోసం అని చెప్పేసి అప్పుడు ఫీల్ అవుతారు. అప్పటి వరకు ఏంటంటే ఎవరు కూడా రికార్డ్స్ చూడరు, గణాంకాలు చూడరు, నివేదికలు చూడరు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే టీవీలో ఫ్లాష్ న్యూస్, బ్రేకింగ్ న్యూస్ ఇవే. ఈ బ్రేకింగ్ న్యూస్లు, ఫ్లాష్ న్యూస్లు ఎవడిష్టం వచ్చినా వాడు వేసేసుకుంటూ ఉంటాడు. ఏ టీవీ ఛానలోడు ఎవడికి ఏది నచ్చితే వేసేసుకుంటా ఉంటారు. సో నిజాలు తెలిసేటప్పటికి, నిజం అనేది బయటకు వచ్చేసరికి అబద్ధం ఊరంతా తిరిగి వచ్చేస్తుంది అనేదానికి ఇది చక్కటి ఉదాహరణగా చెప్పొచ్చు మనం.